Praise the lord. మరి 1వ అధ్యాయం ఆదికాండం 1వ అధ్యాయం 8వ వచనం చదువుకుందామండి. దేవుడు ఆ విశాలమునకు ఆకాశం అని పేరు పెట్టెను, అస్తమయమును ఉదయమును కలగ్గా రెండవ దినమాయెను. దేవునికి స్తోత్రం. 6, 7 వచనాల ప్రకారం దేవుడు మరి సృష్టిలో ఉన్న జలమును రెండు భాగాలుగా విభజించారు. ఆ రెండు విభాగాలుగా ఉన్న జలముల మధ్య ఒక విశాలం కలిగింది. ఆ విశాలానికి ఆకాశం అని పేరు పెట్టడం జరిగింది. మరి ఆ రెండు విభాగాలుగా జలములు అనేవి ఉన్నాయంటే ఖచ్చితంగా నోవాహు కాలంలో ఉన్న సృష్టిని చూస్తే మరి ఆ యొక్క ఆకాశపు తుమ్ములు విప్పబడడం కానీ, అలాగే ఆ మహాగాధ జలముల ఊటలన్నీ కూడా విడబడడం ద్వారా పైన జలములు ఉన్నట్లుగా మనం గుర్తిస్తున్నాం. అంతేకాదు క్రింద జలములు ఉన్నాయంటే భూమి సృష్టించాలంటే మరి భూమి అనేది నీళ్ళతో నింపబడి అది మరి మూడో దినమున మనం తెలుసుకుందాం. మరి మధ్యలో ఉన్న ఆకాశం అనేది రెండవ దినమున చేయబడిన సృష్టి. మరి దేవుడు మొట్టమొదటి దినమున చేసిన ఆ వెలుగు అనేది మరి మంచిగా ఉన్నట్లుగా మరి దేవుడు పలికారు లేదా సంబోధించారు. మరి ఆకాశమున చేసినప్పుడు దేవుడు ఎందుకంటే మరి ఇది మంచిగా ఉన్నది అని మరి సంబోధించలేదు లేదా పలకలేదు అనే ఆలోచన నాకు వచ్చినప్పుడు, దాని గురించి ధ్యానించినప్పుడు మరి ఆకాశంలో ఏముంది, ఎందుకని ఆయన మంచిగా ఉన్నట్లుగా సంబోధించలేదనే ఆలోచన చేసినప్పుడు మరి దేవుని వాక్యం ఇలా సెలవిస్తుంది. మరి ఆకాశంలో ఏమున్నాయి అంటే మరి దేవాది దేవుడు మొట్టమొదటిగా చేసిన ఆ దేవదూతల సృష్టి అనేది, మరి ఇక్కడ సృష్టి అనేది రెండు భాగాలుగా ఆయన చేసిన మానవుల సృష్టి అయినా దేవదూతల సృష్టి అయినా ఈ రోజున రెండు భాగాలుగా విభాగింపబడింది. ఏ రీతిగా అంటే దేవుని మాటకు లోబడి ఆయన అనుసరించి ఆయన మాటకి విధేయత చూపిన వారు దేవుని యొక్క కుమారులుగా, కుమార్తెలుగా, దేవదూతలుగా, దేవుని బిడ్డలుగా మరి ఆ పరలోక రాజ్యంలో ఆ నిత్య స్వాస్థ్యంలో ప్రభువుతో కూడా ఆయన ఆరాధించి ఉన్నారు దేవదూతలు. అలాగే దేవుని యొక్క మాటకు ధిక్కరించి లోబడకుండా తనము తాను గర్వించి మరి ఆ గర్వ హృదయాన్ని బట్టి త్రోసివేయబడి పరలోక రాజ్యం నుంచి త్రోసివేయబడి దురాత్మలుగా మరి అవి ఆ యొక్క పరలోక రాజ్యాన్ని కోల్పోయి ఆ చీకటనే అగాధంలోనికి త్రోసివేయబడి మరి యెషయా 14:14లో మరి ఈ యొక్క లూసిఫర్ దాని యొక్క అనుచరుల గురించి కూడా మనం తెలుసుకున్నాం. అంటే ఇవి ఇప్పుడు ఉన్న ఈ దురాత్మలన్నీ కూడా చీకటిలోనికి త్రోసివేయబడినాయి. ఇప్పుడు ఈ చీకటిలో ఉన్న ఈ దురాత్మల సృష్టి అనేది మరి ఎక్కడ ఉంది అంటే మరి దేవుడు సెలవిస్తున్నాడు. దేవదూతల సృష్టి ఎలాగైతే రెండుగా దేవుని అనుసరించేవారుగా, దేవుని అనుసరించేవారు దేవుని దూతలుగా, దేవుని బిడ్డలుగా, దేవుని అనుసరించిన వారు మరి దురాత్మలుగా, అపవాద సంబంధాలుగా మరి ఈ దూతల్లోనే రెండు భాగాలుగా విభాగింపబడి పరలోక రాజ్యంలో కొందరు, మరి పాతాళంలో అంటే ఒక చీకటి శూన్యంలో కొందరు ఉన్నట్లుగా మనం గమనిస్తున్నాం. మరి ఈ యొక్క దురాత్మలన్నీ కూడా మరి ఈ ఆకాశం అనే వాయుమండల సంబంధమైన ఈ ఆకాశం అనే ఈ యొక్క విశాలములో ఉండడం ద్వారా దేవుడు మరి అక్కడ అది మంచిగా ఉన్నట్లుగా ఆయన పలకలేదనే ఉద్దేశం ద్వారా మరి నేను చెప్తున్నాను. అంటే దేవుడు ఇది మంచిగా ఎందుకు లేదు అన్నారంటే మరి ఇదే మరి అని నేను గమనించి ఉన్నాను. ఎలా అంటే మరి ఆకాశంలో ఏమున్నాయంటే మరి ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం 12వ వచనం, ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం 12వ వచనం ఒకసారి చదువుకుంటే, ఏలయనగా మనం పోరాడునది శరీరాలతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున దురాత్మల సమూహంతో పోరాడుచున్నాము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఇక్కడ ఆకాశ మండలమందున దురాత్మలు అంటే ఇక్కడ ఆకాశమును దేవుడు సృష్టించినప్పుడు ఆ ఆకాశము మంచిగా ఉంది అని దేవుడు ఎందుకు పలకలేదంటే ఈ ఆకాశం అనే స్పేస్లో ఏమున్నాయంటే దురాత్మల సమూహం ఆవరించి ఉన్నది కాబట్టి దేవుడు అది మంచిగా ఉన్నట్లుగా పలకలేదని మరి నేను ఈ రోజున గ్రహించడం జరిగింది. పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్నారు. ఏ రీతిగా అంటే మరి దేవుడు వెలుగు కమ్మని పలికినప్పుడు వెలుగు మంచిగా అనిపించింది. మరి తర్వాత దినాలలో చేసిన సృష్టిని చేసినప్పుడు ఆ సృష్టి యావత్తు కూడా మంచిగా ఉంది, మంచిగా ఉందని సంబోధించారు, పలికారు. కానీ రెండవ దినమున చేసిన ఆ యొక్క ఆకాశం అనే దాని గురించి మరి దేవుడు మరి అది మంచిగా ఉందని ఆయన సంబోధించలేదు. ఎందుకంటే ఆకాశ మండల ఆ యొక్క ఎఫెసీ 6:12 ప్రకారము ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహము అంటే ఆకాశ మండలంలో దురాత్మల సమూహము అంటే పడిపోయిన ఈ దేవదూతలు, గర్వించిన ఈ దేవదూతల సమూహం అంతా కూడా అక్కడ ఉన్నది కాబట్టి దేవాది దేవుడు మరి అది మంచిగా ఉన్నదని ఆయన సంబోధించలేదు, పలకలేదు. ఈ సృష్టి ఈ విధముగా రెండవ దినమున ఈ ఆకాశము విశాలము, మరి ఆకాశం అనే విశాలము, ఈ విశాలము స్పేస్ అనేది దేవుని మాట ద్వారా కలగచేయబడి ఆకాశం అనే పేరు పెట్టబడింది. మరి జలములు అనేవి సృష్టిలో ఉన్న జలములు రెండుగా విభాగింపబడి నోవాహు కాలంలో జరిగిన జల ప్రళయం ద్వారా పై జలములు ఉన్నాయి, అలాగే క్రింది జలములు ఉన్నట్లుగా మరి మనకు తెలుస్తుంది. అంటే ఈ వాక్యం ద్వారా మనం ఏం తెలుసుకున్నామంటే దేవుని మాట ద్వారా ఎన్నో కార్యాలు చేస్తారు. ఆ కార్యాలన్నీ కూడా ఒక వ్యక్తి సాక్ష్యం పొందుకోవాలంటే, ఒక సృష్టి అనేది సాక్ష్యం పొందుకోవాలంటే దేవుడు అది మంచిగా ఉన్నదని ఎప్పుడు సంబోధిస్తారంటే దేవుని అనుసరించి చక్కగా యథార్థంగా పరిశుద్ధంగా జీవిస్తూ ఉంటే వీరు దేవుని బిడ్డలు, దేవునికి యథార్థంగా జీవిస్తున్నారని యోబు గారి గురించి మరి దేవుడే సాక్ష్యం ఇచ్చారు. యోబు అంతటి యథార్థవంతుడు ఎవరైనా ఉన్నారా అని దేవుడే మరి ఆ యొక్క యోబు గురించి సాక్ష్యం ఇచ్చారు. అంటే మనం యథార్థంగా పరిశుద్ధంగా జీవిస్తే దేవుడు మన గురించి, మనం ఆయన బిడ్డలమని మన గురించి యథార్థమైన సాక్ష్యాన్ని ఇస్తారు. మనము మరి ఈ దురాత్మల ప్రేరేపణతో మరి ఈ రోజున అనేక మంది కోపము, అసూయ, మత్సరము, అనేకమైన వ్యర్థమైన బూతు మాటలని పలుకుతూ ఇతరులను నిందించి లేదా అవమానకరమైన పరిస్థితుల వారిని హేళన చేస్తూ వారిని ఎంతో నీచంగా చూస్తూ తగ్గింపు స్థితిలో చూస్తూ, అంతేకాదు కానీ అనేక మంది ఈ దురాత్మల ప్రభావం అనేది వారి మరి సృష్టిలో నుంచి మరి ఆ పరలోక రాజ్యం నుంచి త్రోసివేయబడి దేవుని ధిక్కరించిన మనస్తత్వం, ఆ లూసిఫర్ మనస్తత్వం, మరి ఆ దురాత్మ అనేది ప్రజల్లోకి అనేక రకాలుగా మరి ఆ యొక్క మనస్తత్వాన్ని ప్రజలందరినీ కూడా ప్రేరేపించి వారి కోపము, ఆవేశము, నోటి వెంట వ్యర్థమైన బూతులు, లేదంటే పాపపు కార్యాలు చేసే ఆలోచన, ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహంలో వచ్చినాయి. కాబట్టి దేవుడు వాటిని బట్టి అలా ఉన్న వారిని బట్టి, కోపంతో ఉన్న వారిని కానీ, మచ్చరంతో ఉన్న వారిని కానీ, వ్యర్థమైన బూతు మాటలు తిట్టేవారిని కానీ, లేదా వ్యర్థమైన పాపపు క్రియలు చేసిన వారిని చూసి దేవుడు ఏదైనా మంచి సాక్ష్యం ఇచ్చినట్లుగా ఉందండి? వీరు నా దేవుని, నా బిడ్డలు, నా కుమారులు, నా కుమార్తెలు, వీరు నా వారు, నా కోసం నిలబడ్డారని దేవుడు సాక్ష్యం ఇచ్చినట్లుగా ఉందా? లేదు. వీరు అపవాది సంబంధులని, వీరందరూ ఈ రోజున ఆ యొక్క మనస్తత్వం కలిగిన బిడ్డలు ఎందరైతే ఉన్నారంటే మనం ఇక్కడ ఈ యొక్క కోపంతో, ఆవేశంతో, లేదంటే మన మీద ఏదైనా నిందలు మోపుతూ ఉంటే వీరిని ఇప్పుడు మనం పోరాడేది ఈ మనుషులతో కాదు, వారిని ప్రేరేపిస్తున్న ఈ దురాత్మల సమూహంతో పోరాడుతున్నాం. కాబట్టి మనం ఏం చేయాలంటే దేవుని సన్నిధిలో మనం ప్రార్థించి ఆ దురాత్మల ప్రభావం నుంచి విడుదల పొందుకొని యథార్థంగా, పరిశుద్ధంగా దేవుని యొక్క సత్యజ్ఞానంలో, దేవుని కృపలో మనము ఆయన ఆరాధిస్తూ మరి దేవుని యొక్క కృపలో ముందుకు సాగిపోవాలని దేవుడు తెలియజేస్తున్నారు. మరి యోబు గారు అట్టి రీతిగా ఎన్నో శ్రమలు, నిందలు, ఎన్నో భయంకరమైన సిచ్యువేషన్స్ వచ్చినప్పటికీ కూడా ఆయన ఆ యొక్క శ్రమలన్నిటికీ కూడా నిలబడి మరి ఏం చేశారా అంటే దేవుని నామానికి మహిమ తెచ్చే విధంగా ఉన్నారు. అప్పుడు దేవాది దేవుడు యోబు గురించి ఈయన యథార్థవంతుడు అనే సాక్ష్యాన్ని ఇచ్చారు. మరి ఈ రోజున అట్టి జీవితాన్ని మనం కలిగి ఉండాలి. ఎలా అంటే మన జీవితాల్లో ఇతరుల మీద ఏ కుళ్ళు, లేకపోతే ఏ మత్సరమో, ఏ కోపమో, ఆవేశమో, వ్యర్థమైన నోటి వెంట బూతులు అనే మాటలు వస్తున్నాయా? జాగ్రత్త. అవన్నీ కూడా అపవాది దురాత్మ మనల్ని ప్రేరేపించి మాట్లాడేస్తుంది. కాబట్టి ఆ మాటలు మనకి తగినవి కావు. కాబట్టి ఆ యొక్క స్థితిని మనం గమనించి మనం దేవుని కుమారులుగా ఉందామా, దెయ్యపు శక్తుల అపవాది బిడ్డలుగా మారదామా అనేది మనల్ని మనం ఒకసారి పరిశీలన చేసుకొని మరి దేవుని యొక్క బిడ్డలుగా ఉండాలంటే మనము యథార్థంగా, పరిశుద్ధంగా, పవిత్రంగా ఆ పరలోక రాజ్యాన్ని వారసత్వాన్ని సంపాదించుకునే ఆ దేవదూతలు ఎలా అయితే దేవుణ్ణి ఆరాధిస్తూ, స్తుతిస్తూ, దేవుని మాటకు లోబడి ఆజ్ఞ ప్రకారం జీవిస్తూ ఉన్నాయో, ఆ పరలోక రాజ్యంలో ఆయన ఆ యొక్క స్వాస్థ్యంలో ఉండి దేవుని ఆరాధించే కృపను పొందుకున్నాయో, అట్టి రీతిగా మనము కూడా దేవునికి లోబడినప్పుడు మనము కూడా ఆ పరలోక రాజ్య వారసత్వాన్ని సంపాదించుకున్నాం. ఒకవేళ దేవుని ధిక్కరిస్తే మనము కూడా ఈ లూసిఫర్ వల్లే మనము అపవాది యొక్క శక్తుల ప్రేరేపణ ద్వారా కోపము, ఆవేశం, వ్యర్థమైన మాటలు ఇతరుల మీద పలికితే మనము దెయ్యపు శక్తుల అధీనంలో ఉన్నామని గమనించి మనం అపవాది బిడ్డలుగా మారిపోతాం. అట్టి స్థితిలో ఉండకూడదని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఈ రోజున దేవుడు నీ గురించి సాక్ష్యం ఇవ్వాలంటే ఇది మంచిగా ఉన్నది, లేదా ఈ బిడ్డ యథార్థవంతుడు, భక్తిపరుడు, లేకపోతే ఇది మంచిగా ఉన్నది, సృష్టిలో వెలుగు కలిగినప్పుడు మంచిగా ఉందని ఎలా సంబోధించారో ఈ రోజున నీ జీవితాన్ని బట్టి దేవుడు నువ్వు దేవుని యొక్క బిడ్డవని సంబోధించాలంటే ఆయనకి ఇష్టమైన బిడ్డగా నీవు నేను ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. మరి కాబట్టి మనము అపవాది యొక్క కార్యములు చేసేవారముగా ఉండకుండా ఆ యొక్క దురాత్మల ప్రభావం నుంచి విడిపింపబడి దేవుని వెలుగులో ఉండాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన.
ఏసయ్య, గొప్ప దేవుడానికి వందనాలు చెల్లించుకుంటున్నాను ఏసయ్య. మరి ఈ యొక్క సృష్టిలో రెండవ దినమున ఆకాశం అనే విశాలమును చేయడం జరిగింది అయ్యా. జలములు, మరి ఈ సృష్టిలో ఉన్న జలములను రెండు విభాగాలుగా విభజించి మధ్యలో ఒక స్పేస్ విశాలమును కలగజేసి దానికి ఆకాశం అనే పేరు పెట్టావు. మరి అది చేసినప్పుడు అది మంచిగా ఉన్నదన్న సాక్ష్యాన్ని దేవుని నుంచి పొందుకోలేదు. కానీ అక్కడ దురాత్మల సమూహం అనేది గుర్తించి నిజముగా అది మంచిగా లేదని ఈ రోజున మాకు వాక్యం ద్వారా తెలియజేశారు ప్రభా. అయ్యా ఏసయ్య, మీరు చేసిన ఏ సృష్టి అయినా సరే అది మంచిగా ఉండాలి. అది మా జీవితాలైనా సరే, మరి ఏ సృష్టి అయినా సరే మరి మంచిగా ఉండాలంటే మేము మిమ్మల్ని అనుసరించి జీవించినప్పుడే అది మంచిగా ఆశీర్వాదకరంగా ఉంటుంది. కాబట్టి ఇటు కృపతో మేము దేవుని యందు భయము భక్తి కలిగి జీవించే జీవితాన్ని కలిగినట్టు మీ కృప చూపించమని, అపవాది యొక్క ప్రేరేపణతో చేసే ప్రతి కార్యము నుంచి మాకు విడుదల కలిగించమని, మీకే మహిమ ఘనత ప్రభావములు పొందుకోమని ఏసు నామమున ఈ ప్రార్థన సమర్పించుకుంటున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord.